అందెశ్రీ మరి నింగికేసడం యావత్ తెలంగాణ అంతా కన్నీటి సంద్రమైపోతున్న వేళ ఆయన చివరి కోరిక ఏంటి, తన అభిమాని అయినటువంటి వైనాల రమేష్ గారితో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
అన్నయ్య నమస్తే.
తీరని లోటన్న, ఏంది అందెశ్రీ అకాల మరణం ఏ రకంగా చెప్పుకోవాలి?
నిజంగా ఇవాళ పొద్దున లేస్తూనే ఇంత బాధాకరమైన విషయం కూడా నేను వింటాని కలలో కూడా కలగనలేదు. నేను ఒక విషయం చెప్తున్నా, ఈ ఫోటో నిప్పుల వాగనే ఒక దండకారణ్యం లాంటి ఒక పుస్తకం, ఒక ఉప్పెన లాంటి ఒక బుక్కు ఆయన చేతుల మీదకి వెళ్ళి నాకు అందిస్తూ, ఈ సమాజానికి ఇప్పుడు నీ పాట అవసరం చాలా ఉంది, నువ్వు నిలబడు, నువ్వు ప్రతిపక్షంలో ఉన్న పాటగాడివి కావాలరా బిడ్డ అని నాకు ఎంతో చెప్పిన సందర్భం ఉంది. నిజంగా ఈ మధ్యలోనే 2-3 రోజుల క్రితం కలిసి తీసుకున్న మాట ఇది. కానీ ఇవాళ పొద్దున ఇలాంటి బాధాకరమైన విషయం వింటాని కల కూడా నేను కలగనలేదు. గుండె గూటిలో ఉన్న ఆశలు ఎన్ని నాళ్ళకెన్ని నాళ్ళకెగసి పడ్డాయో, మూగబోయిన అందెశ్రీ మాటలు గుప్పుమంటూ నిప్పుల వాగై కదిలేనో, ప్రశ్నించే గొంతై నన్ను పయనించాలని చెప్పినాడు, తోడుగా నేనుంటానని ధైర్యమెంతో ఇచ్చినాడు. గుండె గూటిలో ఉన్న ఆశలు ఎన్ని నాళ్ళకెన్ని నాళ్ళకెగసి పడ్డాయో, మూగబోయిన అందెశ్రీ మాటలు గుప్పుమంటూ నిప్పుల వాగై కదిలేను. తను 10 సంవత్సరాలు మరి ఏకాంతంగా ఒక ఋషిలా తను ఏకాంతంగా ఉండి రాసిన బుక్కే నిప్పుల వాగు. అలాంటి అది అద్భుతమైన ఆ బుక్కును నాకు అందిస్తూ, ఆ నవలను నాకు అందిస్తూ చెప్పిన మాటలు నిజంగా ఈరోజు నాకు అవి చాలా దుఃఖంలో మునిగిపోయానన్న వింటుంటే కూడా.
ఇంకా ఏమేమి అనుబంధాలు ఉన్నాయి మీతో వాళ్ళకి ఆయనకి?
ఆయన కోరిక ఏదైతే 10 ఏళ్ళ గడిలల్లో ఆయన పాటకు ఎలాంటి ఆదరణ లభించకుండా ఆయన దుఃఖసిల్లిపోయాడో, ఆ పాటను ఈరోజు ప్రభుత్వం రాష్ట్ర గీతంగా మలిచి ఆయన కోరికను తీర్చింది. అందుకు నిజంగా సర్కారుకు ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను. ఆ పాట ఆ రోజున ప్రకటించే రోజున అందెశ్రీ గారు స్టేజ్ పైన ఎంత భావోద్వేగానికి గురయ్యారో మనం కూడా చూసినాం. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, 10 జిల్లల నీ పిల్లలు ప్రణవిల్లిన శుభ తరుణం, జై తెలంగాణ జై జై తెలంగాణ.
ఇలాంటి గొప్ప మరి రాష్ట్ర గీతాన్ని అందించిన మహా యోధుడు, మంచి మనిషి ఈ రోజున మన నుండి దూరం అయిపోవడం చాలా బాధాకరం.
ఆయనకు వ్యక్తిగతంగా ఇంకా ఏమైనా చివరి కోరిక ఉండనా? అంటే చాలా కాలం 60 ఏళ్ల పాటు ఆయన నిరీక్షణ చెందినటువంటి సందర్భంలో ఇంకా ఆయన ఫ్యామిలీ పరంగా కానీ ఇంకేమైనా మీకు ఉన్నటువంటి అనుబంధం కానీ ఆయన చివరి కోరికలు కానీ?
అలాంటిది ఏం లేదన్న. ఆయనకు కోరికలు అనేటివి ఎప్పుడు అధిగమించిన కోరికలు ఆయన దగ్గర ఎప్పుడు లేవు. జనాల కోసం ఆయన పడే తాపత్రయమే పాటల రూపంలో బయటకు వచ్చేది. జనాలకు ఆయన చెప్పాలనుకున్న మెసేజే పాట రూపంలో కానీ పద్య రూపంలో కానీ ఆయన చెప్పేది. నేనేమంటున్నా అంటే ఆయన ఒక మహాయోధుడు. నిజంగా ఆయన మన నుండి దూరం అవడం చాలా బాధాకరం.
ఇంకా ఏమైనా ఆయన అభిమానులకు కానీ మీతోటి కళాకారులకు కానీ ఏమైనా చెప్తారా? ఈ మరణ వార్తతో ఏం మనం కన్నీటి సంద్రమై ఇంకేమైనా మనం చెప్పగలమా?
నేనేమంటున్నా అంటే అందెశ్రీ అన్న కోరిక ఒకటి ఉండేది, ప్రశ్నించే తత్వం ఉండాలి పాటగానికి, జోకుడు తత్వం ఉండకూడదని ఒకటి ఉండేది ఆయనకు. నేను ఇప్పుడు ఈ సందర్భంలో ఈ మాట చెప్పడం కరెక్టో కాదో నాకు కూడా తెలియదు, కానీ ఎంతో కొంతమంది అయినా ఆ అందెశ్రీ బాటలో నడవాలి, అందరూ నడవాలని కోరుకుంటున్నాను నేను కూడా. కాకపోతే కొంతమంది వారికి ఉన్న ఆలోచనలు వారి వారికి ఉండవచ్చు. నేను ఎవరిని పేరు పెట్టి నిందించడం లేదు, కానీ ఆయన నమ్మిన సిద్ధాంతానికైనా, గద్దరన్న నమ్మిన సిద్ధాంతానికైనా నిజంగా ఇద్దరు మహాయోధులు, తెలంగాణ రాష్ట్రంలో ఇద్దరు మహాయోధులు ఈ రోజున మన కళ్ళ ముందు లేకపోవడం చాలా బాధాకరం. వారి ఇద్దరి ఆశయ సాధన ఒకటే, ప్రజల కోసం పాటు పడాలన్నది. ఆ పయనం ఖచ్చితంగా కళాకారులుగా మనం చేయాల్సిందే.
అంటే ఇప్పుడు మీరు ఇప్పటికిప్పుడు రాసుకున్నారు కదా పాట, ఆ పాటను మరొక్కసారి చెప్తారా?
గుండె గూటిలో ఉన్న ఆశలు ఎన్ని నాళ్ళకెన్ని నాళ్ళకెగసి పడ్డాయో, మూగబోయిన అందెశ్రీ మాటలు గుప్పుమంటూ నిప్పులవాగై కదిలేనో, ప్రశ్నించే గొంతై నన్ను పయనించాలని చెప్పినాడు, తోడుగా నేనుంటానని ధైర్యం ఎంతో ఇచ్చినాడు. ఇది.
Thank you అన్న.
Thank you.
మొత్తానికి ప్రశ్నించే గొంతుగా నీవుగా ఉండాలి ఎల్లప్పుడూ అంటూ నన్ను వెన్నుతట్టిన సందర్భాలు అనేకం ఉన్నాయి. నిప్పుల వాగుతో నాకు ఒక పుస్తకాన్ని అందించి మరీ మరీ నాకు అందించినటువంటి ఈ రోజు ఆయన లేకపోవడం చాలా బాధాకరం, చాలా దయనీయమైనటువంటి పరిస్థితి. తెలంగాణ రాష్ట్రంలో ఆయన మరవలేని గీతాలు ఎన్నో అందించినప్పటికీ కూడా రాష్ట్ర గీతంగా ఆయన పేరు చరిత్రలో నిలిచిపోతుందని వైనాల రమేష్ గారు చెప్తున్నటువంటి అంశం. ఏది ఏమైనప్పటికీ మొత్తానికి అందెశ్రీ తీరని లోటుగా భావిస్తూ అందరికీ సెలవు.